పూజ చేద్దామా? పూజ చేద్దామా? మాట్లాడలే, పూజ చేద్దామా? చేద్దాం దా. చేద్దాం దా. దా.
అనంతరం
ఓ సినిమా
బెదుంతరం ఓడి ఓడి వా అనంతరం బెదుంతరం
అక్కడికి వెళ్ళాలా భయ్యా?
అనంతరం బెదుంతరం ఓడి ఓడి వా ఓడి ఓడి.
దా నందు దా. దా. పూజ చేద్దాం దా.
రానా నేను కూడా?
చెప్తా.
మీతో చేస్తారా?
అయిపోయింది.
లైవ్. వాళ్ళు ఏం చేస్తున్నారు మాకు కనపడాలి కదా. ఓ ఆగండి ఆగండి.
ఇంకా అయ్యా లాగు నందు. ఇదిగో చేపట్టు చేపట్టు. ఏయ్ ఇక్కడే నీళ్ళలో, ఇక్కడే నందు, ఇక్కడే నీళ్ళలో పెట్టి చేయి పెట్టండి.
ఓకే.
బ్లడ్ అంట చూపి, మామకు చూపి, మామకు చూపి. చేయి పెట్టు, అందులో పెట్టు, వాటర్ పెట్టు. ఇది ఇదే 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 ఇక్కడే చీర అన్నట్టు. నువ్వు పట్టుకో, నువ్వు కూడా పట్టుకో. అన్నం పెట్టు, అన్నం పెట్టు. అదే.
అది వీడియో తీస్తాను. అయ్యో.
స్టెప్ ఉంది ఇక్కడ, స్టెప్ ఉంది నందు, స్టెప్ ఉంది, స్టెప్ ఉంది ఇక్కడ, ఒక స్టెప్ ఉంది.
వెళ్ళిపోతుంది కదా, దీపం వెలిగించాను.
సర్లే, ఇది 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 నేను చూడు, ఇది.
నందు రా, నందు నందు ఇట్లా ముంచు.
అంతే.
ఏం కాదు.
చేయగడుక్కో, చేయగడుక్కో.
ఆ దీపం అక్కడ దాకా వెళ్ళింది.
సర్లే, ఇట్లాను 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 ఇట్లాను. ఇంకో కాలు, ఇంకో కాలు పట్టుకున్నాను, ఇంకో కాలు.
పెట్టు.
ఓకే రా. మంది అక్కడికి వెళ్ళిపోయింది.
అక్కడ దాకా వెళ్ళింది చూడు, అంతమంది ఎక్కడ దాకా వెళ్ళింది చూడు.
భయపడతాను.
రా వదిన రా, నువ్వు కూడా ఇట్లా కాళ్ళు ఇట్లా తగిలితే మంచిదండి. మా అన్నయ్య మా వదిన హాయ్ చెప్పరాదు. ఆగు.
ఇంకా అంట 50 రూపాయలు అది.
ఓహో, ఇంకా వెళ్తాను.
ఇంకొకటి అంట.
ఓ.
ఇంకా అక్కడికి వెళ్తాం చూడు మంది.
ఏది నందు?
మరి ఎక్కడి దాకా వెళ్ళింది? ఇది కనపడట్లేదుగా.
ఏది అటు వెళ్తుంది.
ఓ, ఇక్కడ దాకా పోయింది. మన ఎక్కడ దాకా పోయిందో చూసొద్దాం. నందు వాళ్ళ నాన్న ఇద్దరు వెలిగించారు. నందు మంది ఏది నందు? అదిగో మంది. ఇది మా దీపం, ఇప్పుడే వెలిగించాము. ఇక్కడ భద్రాచలం, భద్రాచలం అండి. హాయ్ మోహన్ గారు హాయ్. ఎక్కడంటే భద్రాచలం. గురు పౌర్ణమి కదా, గుడికొచ్చి అలానే ఒత్తులు కూడా వెలిగించాము గోదావరిలో. వాటర్ ఎక్కువే ఉన్నాయి. నందు నువ్వేనా నందు అది వెలిగించింది? నందు చూడు,
అక్కడికి ఓకే.
ఇది చూడు, ఇది చూడమ్మా. హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్. ఎంత ప్రశాంతంగా ఉందో. వాటర్ ఎక్కువే ఉన్నాయండి. ప్లేస్ ఎక్కడ? భద్రాచలం. అందుకే బోర్డు కూడా పెట్టారు ఇక్కడ, హెచ్చరిక, నీరు లోతుగా ఉంది, ప్రమాదము, లోనికి వెళ్ళరాదు అని. భద్రాచలం అండి, భద్రాచలం. ఇదిగోండి భద్రాచలం గుర్తు పెట్టారా? నీళ్ళు ఎక్కువే ఉన్నాయండి. అబ్బా, చాలా మంది వెలిగిస్తున్నారు ఇలా గురు పౌర్ణమి కదా ఒత్తులు. అవునండి, జాగ్రత్తగా ఉన్నాము. మా దగ్గరే ఉంది పాప. అండ్ వీళ్ళు కూడా పిల్లలు పట్టుకునే ఉన్నారు. వాటర్ చూడండి బాగా ఫాస్ట్గా వెళ్తున్నాయి. వీళ్ళు కూడా వెలిగించినట్టున్నారు.
4 మాది ఎక్కడ దాకా పోయింది? అబ్బా! మాది అక్కడ దాకా వెళ్ళిపోయింది. మేము వెలిగించింది ఒత్తులు. దర్శనం మంచి జరిగిందా? జరిగిందండి. కవిత కుకింగ్ వ్లాగ్స్ హాయ్ అండి. మేము వెలిగించింది అక్కడ దాకా వెళ్ళిపోయింది. ఇది వాళ్ళే. ఎంత ఫాస్ట్గా వెళ్తున్నాయో వాటర్ అయితే. కార్తిక్ చింతపల్లి హాయ్ అండి. Where are you? Bhadrachalam అండి కార్తిక్ గారు, భద్రాచలం. మీకు ఇది చూస్తే అర్థమవుతుంది. మామూలుగా వాటర్ చూస్తే అర్థం కాదులే కానీ. చూసారుగా వాటర్ అయితే ఎక్కడ దాకా వచ్చినావో. ఇది కళ్యాణ కట్ట చూడండి, ఇక్కడ దగ్గరకు వచ్చిన అసలు ఇవన్నీ స్టెప్స్. జై శ్రీరామ్. ఏ ఊరు? భద్రాచలం అండి మోహన్ గారు, భద్రాచలం. స్నానాలు చేస్తున్నారు ఇక్కడ అందరూ. ఇప్పుడిప్పుడే కొంతమంది వస్తున్నారు. కనిపిస్తుందా బ్రైట్నెస్? ఓకే. వాటర్ ఫ్లో చాలా ఎక్కువ. అవునండి, చాలా ఎక్కువ ఉంది. మీకు అర్థమవుతుందా? వీడియోలో క్లారిటీ ఉందో లేదో అనుకుంటున్నా నేను. చూడండి ఎంత ఫాస్ట్గా పోతున్నాయో. చూడండి బుజ్జి బాబు చూడండి వాటర్. ఇదే ఊరండి మాది, ఇక్కడే అండి, లోకలే భద్రాచలం. అంటే సారపాక. మాది అక్కడ దాకా వెళ్ళిపోయిందండి. అరే అక్కడ బోట్ ఉంది, వెళ్తుందా అక్కడ ఆగిపోయిందో చూడాలి.
దీపాలు
చాలా క్లారిటీ ఉంది. ఓకే ఓకే అండి, thank you.
అట్లానే అట్లానే వాటర్ అట్లాను.
మీరు ఎప్పుడన్నా వచ్చారా భద్రాచలం? మీది Vizianagaram. Okay okay, Vizianagaram. Okay అండి. మాది వెళ్తుంది. చినుకులు పడుతున్నాయండి. మేము చిన్నగా స్టార్ట్ అవుతాం. వాటర్ కూడా పెరిగిపోతుంది. చినుకులు పడుతున్నాయండి, వర్షం పడుతుంది, వెళ్తాం.
చెప్పు.
ఏంటంటే స్విమ్మింగ్ చేస్తుందంట.
వర్షం పడుతుంది.
పద.
హలో, సార్ చెప్తున్నాను, ఎక్కడికి వచ్చి
పాపికొండల మీదుగా వచ్చారా? Okay okay. మా వదిన హాయ్ చెప్పు వదిన. హాయ్ ఫ్రెండ్స్, నేను మా వదిన. కామెంట్స్ వస్తున్నాయి ఆల్రెడీ. చూడు వస్తుంది.
మీ అన్నయ్య చూపించనా?
చూపించా నా మా అన్నయ్య, మా వదిన. అవును, పాపికొండల మీదుగా వచ్చాం. చాలా బాగుంటది, బాగుంటది, బాగుంటది. నందు వాటర్ లో దిగడానికి నానా కష్టాలు పడుతుంది. అయ్యో భయం వేస్తున్నట్టుంది. నందు ఆ పిల్లలు ఎట్లా చేస్తున్నారు స్నానం? నందు వాళ్ళు ఎలా చేస్తున్నారు స్నానం? నందు భయపడుతుంది స్నానం చేయడానికి.
అదే నీ వేణు బావ అయితేనా?
వర్షం పడుతుందండి ఇంకా నేను స్టార్ట్. అయ్యో పెరిగిపోయింది, వర్షం పెరిగిపోయింది. మధ్యలో బుక్ అయినా మామూలుగా బుక్ కాల. అయ్యో
ఆపే ఇంకా.
అలా వర్షం
అది కావాలి చెట్లు.
వర్షం పడుతుంది, మస్తు బుక్ అయినాం కదా.
ఏది?
బాయ్ అండి, మళ్ళీ ఇంకొక మంచి కాన్సెప్ట్తో మీతో వస్తున్నా, మీ ముందుకు వస్తాను లైవ్కి. Bye bye.
ఆపే. ఏంది ఏంది? ఎందుకైనా ఎవరైనా
వాళ్ళు వింటారు దానా వెళ్దాం.
పైకి
ఎందుకంటే
వెళ్దాం దానా.
పచ్చి పంటి.
ఎవరు?